ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు చేయాలి అని చెప్పి భావించింది. మొన్న కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు, ఎవరైనా సంక్రాంతికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మా ప్రాంతంలో రోడ్లు బాగాలేదు అని ఎవరైనా కామెంట్ చేస్తే, సోషల్ మీడియాలో ఎవరైనా పోస్ట్ చేస్తే సీరియస్ యాక్షన్ ఉంటుంది అంటూ కలెక్టర్ని ఆయన హెచ్చరించారు. కానీ సినిమా చూస్తే అసలు పిక్చరు చాలా డిఫరెంట్గా ఉంది. ముఖ్యమంత్రి మాటలేమో అసలు రోడ్ల మీద గుంతలే కనబడకూడదు అన్నట్టుగా ఉన్నాయి. కానీ ఈనాడు రాసినటువంటి కథనంలో 19,911 కిలోమీటర్ల మేర గోతులు పూడ్చాలని లక్ష్యం పెట్టుకున్నారు. 19,900 అంటే సుమారుగా 20,000 కిలోమీటర్లు గుంతలు పూడ్చాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు అయ్యింది 5,000 కిలోమీటర్లే. అంటే 25% మాత్రమే రీచ్ అయ్యారు లక్ష్యానికి. లక్ష్యం 20,000 కిలోమీటర్లు, అందులో 25% అంటే 5,000 కిలోమీటర్లు మాత్రమే పూర్తి చేయగలిగారు. అంటే ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించారు? అక్టోబర్లో ఈ వ్యవహారం మొదలెట్టారు. స్వయంగా చంద్రబాబు వెళ్ళి అనకాపల్లి జిల్లా పూడిమడకలో ఆయనే ఒక రోడ్ రోలర్ ఎక్కి గుంతలు పూడ్చే కార్యక్రమం ప్రారంభించాం. 3 నెలల్లో మొత్తం రాష్ట్రం అంతా గుంతలు లేని రాష్ట్రంగా రోడ్లన్నీ పూర్తి సురక్షితంగా మార్చేస్తామంటూ ప్రకటించారు. 3 నెలల్లో ఇప్పటికే 2.5 నెలల్లో అయిపోతుంది. 2.5 నెలల్లో రీచ్ అయింది 25% మాత్రమే టార్గెట్లో. మిగిలిన 75% ఎప్పుడు కావాలా? అసలు పూర్తి చేయగలరా? అసలు ఎందుకు పూడ్చలేకపోతున్నారని కారణం రాస్తే 200 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు చెల్లించక కాంట్రాక్టర్లు పనులు చేపట్టట్లేదు. ఇప్పటి వరకు గుత్తేదారులు చేసిన పనులకు దాదాపు 100 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. పాత 200 కోట్ల బకాయి, ఇప్పుడు వరకు చేసినటువంటి వర్క్స్కి ఒక 100 కోట్లు, అలాగే గత ఏడాది పూడ్చినటువంటి 200 కోట్లు ఉన్నాయి. వీటిని చెల్లిస్తేనే పనులు వేగవంతంగా చేస్తామని కాంట్రాక్టర్లు చెబుతున్నారు. కొద్ది రోజుల కిందట కూటమి ప్రభుత్వం R&B రోడ్లు కాంట్రాక్టర్లకు 620 కోట్లు చెల్లించింది. ఇవన్నీ NDB, CRF ప్రణాళిక పనుల కింద రోడ్లు విస్తరణ పనులు చేసిన పెద్ద కాంట్రాక్టర్లకే చేరాయి. అయితే 100 లక్షల నుంచి అంటే సుమారు కోటి నుంచి 50 లక్షల వరకు పనులు చేసినటువంటి వాళ్ళ కాంట్రాక్టర్లకు మాత్రం ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు రాలేదు. ఆ పెండింగ్ బిల్లులు ఇస్తేనే పనులు చేస్తామని చెప్తున్నారు. పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా గతంలో 200 కోట్లు, ఇప్పుడు చేసినటువంటి పనులకు 100 కోట్లు, 300 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర బకాయి పెట్టుకుని రోడ్డు పనులు మాత్రం వేగవంతం చేయండి, రోడ్లు ఎక్కడైనా బాగోకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటాను అని ముఖ్యమంత్రి చెప్తే ఏం ఫలితాన్ని ఇస్తుంది? చాలా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ముఖ్యమంత్రి మాటలేమో ఈ రేంజ్లో ఉన్నాయి, పనులేమో ఇక్కడ ఉన్నాయి. మరి ఈ గ్యాప్ పూడేది ఎప్పుడు? గ్యాప్ పూడ్చేది ఎవరు? మాటలకి చేతలకి పొంతం లేకపోతే ప్రజలు ఏమనుకుంటారు? విజయనగరం జిల్లా వంగర మండలంలోని బాగంపేట యువకులు రోడ్డు కోసం వినూత్న రీతిలో నిరసన తెలిపారు. తమ రోడ్డు బాగాలేదు చూడండి అంటూ డ్రోన్తో మొత్తం ఆ రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలన్నీ మొత్తం చూపించే ప్రయత్నం చేశారు. వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. మరి ఎప్పుడు పూడుస్తారు ఇవన్నీ? మీరు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకుండా రోడ్లు పూర్తి చేయాలంటే ఎట్టయిద్ది? రోడ్లు ముందు బాగుపడాలంటే మీరు చెప్పినటువంటి 20,000 కిలోమీటర్ల మేర రోడ్లన్నీ బాగు చేయాలంటే ఖచ్చితంగా అవసరమైనటువంటి నిధులు ఇవ్వాలి. కేవలం 25% మంది పనులకు మాత్రమే నిధులు ఇచ్చి మొత్తం 100% పనులు పూర్తవ్వాలంటే గాదిలో గింజలు గాదిలో ఉండాలి, కానీ పిల్లలు మాత్రం దూది పింజల్లా ఉండాలంటే కోరుకుంటే జరగదు కదా. దానికి అవసరమైనటువంటి నిధులు ఇవ్వాలి, దానికి అవసరమైనటువంటి వనరులు సమకూర్చాలి. అప్పుడు మాత్రమే పనులు అవుతాయి. లేదంటే జనం ఇట్లాగే వినూత్నంగా నిరసన తెలిపేటువంటి పరిస్థితి వస్తుంది. తమ రోడ్లు బాగు చేయండి మహాప్రభు అంటూ డ్రోన్ టెక్నాలజీ మేమే తీసుకొచ్చాం, డ్రోన్లు చాలా అవసరం, డ్రోన్లతో చాలా ఆధునికంగా అనేక రకాల ఉపయోగాలు ఉంటాయని చంద్రబాబు డ్రోన్ టెక్నాలజీ గురించి చాలా ఉపన్యాసాలు ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే యువకులు తమ నిరసన తెలియజేయడానికి, తమ ఆందోళన వ్యక్తం చేయడానికి, తమ ఆగ్రహాన్ని వెలిబుచ్చడానికి డ్రోన్ను వాడుకున్నారు. డ్రోన్ సాయంతో ఆ రోడ్డు మీద ఎక్కడెక్కడ గోతులు ఉన్నాయో అన్నీ మొత్తం చూపించారు. సో మరి ప్రభుత్వం ఒక బ్యానర్ దాన్ని తగిలిచ్చి మా రోడ్డు బాగు చేయండి మహాప్రభు అని చెప్పి అందు మీద రాస్తూ వాళ్ళు నిరసన తెలియజేస్తారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ ఆధునికమైనటువంటి రూపంలో నిరసన తెలియజేసిన వీళ్ళ నిరసనకి దిగొస్తుందా, సమస్య పరిష్కరిస్తుందా చూడాలి.